Hi friends, welcome to my channel.
Hi friends.
ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే నాకు అంజలికి అయితే నిద్ర వస్తలేదు. మేమైతే రాజేష్ని అయితే సతాయిద్దామని చూస్తున్నాము. రాజేష్ అయితే ఫుల్ వండుకుండు. సర్ది బాగా రాజేష్కి అయింది. రాజేష్కి అయితే సర్ది అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అంజలి కలిసి వాళ్ళ డాడీని అయితే సతాయిస్తాము. చూడండి ఎట్లా సతాయిస్తాం ఏందని లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. రాజేష్ వరుణ్ అయితే ఇద్దరైతే వండుకుర్రు. బ్యాక్ కెమెరా పెడుతున్నా. అంజలి ఓకే డోర్ది నైట్ పదకొండున్నరకు వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. దోమలు మస్తున్నాయి ఫ్రెండ్స్. రాజేష్కి అయితే ఫుల్ సర్దయింది. ఇప్పుడైతే కెమెరా వచ్చేసి ఇక్కడ సెట్ చేద్దాం ఫ్రెండ్స్. కెమెరా అయితే ఇక్కడ సెల్ఫ్లో అయితే సెట్ చేసేసిన. ఇప్పుడైతే ఈ నిమ్మకాయతోనైతే రాజేష్ని సతాయిస్తా. ఎట్లా నిద్ర డిస్టర్బ్ చేస్తామో చూడండి. నేను అంజలి అయితే నిద్ర డిస్టర్బ్ చేసినాక ఆయన ఎట్లా రియాక్షన్ అయితే ఫుల్ నిద్ర పోయిండు. సర్ది ఇట్లా అయింది. హెల్త్ అయితే బాగాలేదు రాజేష్కి. చూద్దాం ఇక. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ నిమ్మకాయ అయితే కట్ చేసుకొని వస్తా ఫ్రెండ్స్. చూడండి నిమ్మకాయ అయితే కట్ చేసుకొని తీసుకొచ్చిన ఒక పీస్ అయితే. చూడండి ఇప్పుడు ఏం చేస్తాం రాజేష్ని.
పండు, ఏయ్ లే ఒకసారి.
ఏమైంది?
ఏం చేసిరు?
ఏం చేసిర్రు? లైట్ ఎవరేసిర్రే?
కథలు పడకు.
ఏమైంది? ఏమైంది?
ఏది అంతా
ఏంటిది? ఏంటిది? సొల్లు కరుచుకున్నట్టున్నావు నువ్వు పండుకొని ఒకటే గుడి కొట్టుకుంటా. ఏమైంది? పిచ్చి గిట్ల లేచిందా? ఏమైంది చెప్పు.
కథలు పడకచ్చు నువ్వు. నువ్వు
లేచిన. ఏంటిది? ఏమైంది?
చెప్తా,
ఏమైంది? పిచ్చి నీకేమైనా మధ్యరాత్రి లేపి పిచ్చి పిచ్చి చేస్తున్నావు
జరుగును.
ఏంటి? అయ్యా పక్క బట్టలలో నిమ్మకాయ ఎట్లా వచ్చింది? పక్క బట్టలలో నిమ్మకాయ ఎట్లా వచ్చింది?
ఏంది
ఏమైంది మమ్మీ అబ్బాయిని తొడుతున్నావు?
ఇదేంది అంజలి?
నిమ్మకాయ ఎంత వచ్చింది వీడికి?
ఆ ఫ్రైడ్ రైస్ తిన్నారు కదా ఇందాక మీరు, మంచం మీద వేసి అనుకున్నట్టు అట్లనే.
కథలు పడకు. ఏం చేస్తున్నావు? కానీ నా నోట్లో ఎందుకు పిండినావు ఇప్పుడు?
ఏంది నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అసలు ఇప్పుడు? ఓళ్ళు పోయింది నిన్ను అట్లా?
ఇదంతా ఏంది?
ఏంటిది?
కథలు పడకు. పండుకున్నా కానీ నోట్లో పిండలేను ఇప్పుడు?
ఏంది?
పిండలే?
నేనా? నేను నిమ్మకాయ విండినా?
మళ్ళీ ఎవరు పిండారు ఇప్పుడు నాకు? ఇగో ఇగో
నీకు కనిపిస్తలే నేను వండుకున్నది? నా మొహంలో నిద్ర మొహం కనిపిస్తలే నీకు నేను వండుకున్నది? నువ్వు నన్ను లేపి డ్రామా చేస్తున్నావు, నువ్వు విండుకున్నావేమో నోట్లా.
ఇగో ఓవర్ చేయకచ్చు. ముందే వాళ్ళేదంటే నువ్వు నిమ్మకాయలు పిండితే నోట్లో వచ్చి పండుకున్నట్టు.
నేను విండినా నిమ్మకాయ?
మళ్ళీ ఎవరు ఎట్లా వచ్చింది మరి నా నోట్లకు?
పిల్లలు ఫ్రైడ్ రైస్ తిని ఆడ పెట్టినట్టు ఇందాక.
అరే చూడే పచ్చిగా,
నువ్వు విండుకున్నావేమో నన్ను అంటావేంది?
నేను ఎందుకు పిండుకుంటా? నేను
అరే నువ్వు చేయలేపకే చేయలేపుతున్నా విండి నేను నా మీద ఇదైతున్నావు. పండుకున్నదాన్ని నన్ను లేపి నువ్వు నోట్లో నిమ్మకాయ విండుకొని నా మీద వేస్తున్నావేంది?
నేనెందుకు పిండుతానే?
అంజలి పిండుతా నువ్వే పిండుకున్నావు. నిమ్మకాయ ఎవరు పిండుకున్నా ఆయననే పిండుకొని నా మీద కథలు వేస్తున్నా. నేను వండుకుంటున్నాను అక్కడి నుంచి లేపుకొచ్చింది. ఇప్పుడు
మేమనుకుంటే ఎవరు వేస్తారు? నువ్వే వేసుకున్నట్టున్నావు. మేమెందుకు వేస్తాం నీ దాంట్లో?
నువ్వే నోట్లో నిమ్మకాయ ఇట్లా పిండుకున్నట్టున్నావు. ఇప్పుడు నన్ను కొట్టాలి ఎట్లయినా, నన్ను ఇప్పుడు కొట్టాలనేసి నీ ప్లాన్ అంతే కదా.
నాకు బాగాలేక నేనుంటే నువ్వేంది? నేనేం నిమ్మకాయ తాగుతా ఇప్పుడు?
ఏమో బాగాలేక ఎందుకు నిమ్మకాయ తాగినావో మళ్ళా మందు తాగితే నిష దిగిపోయి నీకు ఇట్లా. నువ్వు నా మీద నన్ను మీరు చేసినావు అనుకో మళ్ళీ మంచిగా ఉండదు. నా మీద ఎందుకు చేసినావు?
ప్రామిస్ అయ్యి, నేను వినలేని ప్రామిస్ అయ్యి.
ఎందుకు వేస్తావు ప్రామిస్?
అయ్యి
నేను అట్లా ఎప్పుడంటే ఆ మధ్యరాత్రిలో ప్రామిస్ అయ్యా, పొద్దునేసి. ఇప్పుడు నైట్ పన్నెండు అవుతుంది.
ఓవర్ చేయకు, నువ్వే చేసినావు. ఎందుకు చేసినావు?
నేనేం చేసిన?
చేయనప్పుడు అయ్యే ఒకటే అయ్యే.
అరే ఇవాళ ఇవాళ ముందే పన్నెండు అవుతుంది నైట్ ఇవాళ.
కథలు పడకండి.
ఎందుకు కొడుతున్నా నేను?
నువ్వు నువ్వు వినడమా?
ఎందుకు పెడితే కాంటే స్మెల్ చూడు,
ఆ నాన్న లైక్ this.
నువ్వేంటో చూడు.
అయ్యో నిమ్మకాయ నిమ్మ నిమ్మకాయ వాసన వస్తుంది.
నిమ్మకాయ వాసన సూపర్ ఉంటుంది కదనే కదా.
ఎందుకు విన్నా ఇప్పుడు?
మాకు నిద్ర పడతలేదు, నువ్వేమా అని గుడి కొడుతున్నావు కదా, అందుకే నిమ్మకాయ పిండేసిన.
ఇదిగో అందుకే నిద్ర పడుతుంది.
నిమ్మకాయ పిండుకుంటే మేము ఆడ సెల్ఫ్లో అయితే కెమెరా పెట్టిన, కెమెరా పెట్టుకొని వీడియో తీసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే రాజేష్ అయితే మస్తు సతాయించి లేపినాము, మొత్తానికి అయితే లేచిండు. నిమ్మకాయ ఎవరు పిండిర్రు అనేసారట. ఆయననే పిండుకుంటే ఫ్రెండ్స్ చూసిన వీడియోలో లాస్ట్ వరకు చూడండి, ఎవరు పిండిరో తెలుస్తుంది. ఆయన నోట్లో నిమ్మకాయ పిండుకొని నా మీద వేస్తుండు. మస్తు సర్ది జ్వరం ఫ్రెండ్స్, అయినా కానీ నిమ్మకాయ వేసేసిన నోట్ల.
అన్ని పిచ్చి కథలు పడతారు. నాకు.
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా వీడియో ఎట్లుందో. లాస్ట్ వరకు అయితే వీడియో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి రాజేష్ని ఎట్లా డిస్టర్బ్ చేసినాం.